ఎన్నో ఏళ్ల తర్వాత జంట వేడుకలు ఒకేసారి వస్తుండటంతో ఈ శుక్రవారానికి ఎంతో ప్రాధాన్యత చేకూరింది. అటు ప్రజాప్రతినిధుల ఆందోళనతో పాటు పోలీసులు ఖచ్చితమైన బందోబస్తును ఏర్పాటు చేయడంతో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావివ్వకుండా జంట వేడుకలు ప్రశాంతంగా ముగిశాయి. ఎన్నో ఏళ్ల తర్వాత రంజాన్ మాసంలోని రెండో శుక్రవారంతో పాటు హోలీ వేడుకలు ఒకే రోజు రావడంతో ఈ శుక్రవారానికి ప్రాధాన్యత చేకూరింది. అందరి చూపు ఈ శుక్రవారం నాటి వేడుకలపై పడింది. ఇందుకోసం నగర పోలీసులు ఇప్పటికే తగిన సూచనలు, సలహాలు అందజేసి అవసరమైన మేరకు తగిన బందోబస్తు చర్యలు తీసుకున్నారు. నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్తో పాటు పలువురు పోలీసు ఉన్నతాధికారులు రాత్రింబవళ్లు హోలీ వేడుకలు, శుక్రవారం ప్రార్థనలపై దృష్టి సారించారు. గురువారం రాత్రి చార్మినార్ను సందర్శించిన సివి ఆనంద్ అక్కడి పరిస్థితులను అంచనా వేశారు. హోలీ వేడుకల్లో భాగంగా కామదహనం తదితర పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. హోలీ పండుగ సందర్భంగా ఆనందోత్సాహాల నడుమ సంబరాల్లో నిమగ్నం కాగా ప్రజలంతా రంజాన్ మాసంలోని రెండో శుక్రవారం సందర్భంగా మక్కా మసీదులో సామూహిక ప్రార్థనల అనంతరం యోముల్ ఖురాన్ పఠనం జరిగింది. ఈ యోముల్ ఖురాన్ పఠనంలో ముస్లిం సోదరులు అత్యధిక సంఖ్యలో పాల్గొని సామూహిక ప్రార్థనలు కూడా నిర్వహించారు. ఒకవైపు మక్కా మసీదులో ముస్లింల సందడి నెలకొనగా, మరోవైపు చార్మినార్ భాగ్యలక్ష్మి దేవాలయంలో హిందువులు ప్రత్యేక పూజలు నిర్వహించి మత సామరస్యాన్ని చాటి చెప్పారు. పోలీసుల ముందస్తు వ్యూహం ఫలించడంతో ఇరు వర్గాల ప్రజలు, పోలీసులు సైతం ఊపిరి పీల్చుకున్నారు.